లేదు. శంకర్ డైరెక్షన్ లో మరో అద్భుతమైన మూవీ ఇది.
మైక్ కింద పెట్టండి.
నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ట్రైలర్ అయితే. అసలు ఒక్కొక్క పాయింట్ ఒక్కో రకంగా ఉంది. అసలు ఎస్జే సూర్య అయితే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కింద ఎరగదీసేసాడు. ఆయనకి తగ్గ ఐఏఎస్ ఆఫీసర్ మన ramcharan, తగ్గ మొగుడు. ఇప్పుడు ఎవడైనా ఉన్నాడు అంటే ఎస్జే సూర్యకి రామ్ చరణే.
ఆ, ఆ,
కరెక్ట్ గా ఇచ్చి పడేసాడు, మామూలుగా లేదు. ఒక్కో డైలాగ్ వెర్షన్, నువ్వు 5 సంవత్సరాలే రాజకీయాల్లో ఉంటావు, నేను సచ్చేదాకా ఐఏఎస్ ఆఫీసర్ గా ఉంటా, అదే డైలాగ్. అసలు ఒక్కొక్కటి ఏంటంటే నిజంగా పీక్స్ లో ఉన్నాయి.
ఆ,
అసలు మన లో కింద స్థాయి వాళ్ళకి అర్థం కావి, మినిమం డిగ్రీ ఉండాలి.
మినిమం డిగ్రీ ఉండాలి. ఆ.
ఐటమ్ రాజా లాగా చెప్తున్నా, ఇది చాలా నిజం పీక్స్ లో ఉంది నిజంగా.
ఈ సంక్రాంతి ఈ సంక్రాంతి ramcharan దేనా బాలయ్య?
మొత్తం లేదు, ఎవరు లేరు.
ఆ,
మొత్తం ఈ ట్రైలర్ చూసాక ఒకటే డిసైడ్ అయిపోయా. ఆ హెలికాప్టర్ నుంచి కత్తి తీసినప్పుడే నాకు అర్థమైపోయింది సినిమా మామూలుగా ఉండదు ఈ సినిమా, శంకర్ సునామీ సృష్టిస్తాడు ఈసారి.
ఆ, ఆ. పుష్ప రికార్డులు బ్రేక్ చేస్తుందా?
ఖచ్చితంగా 2000 కోట్లు రాసి పెట్టుకోండి.
ఆ,
ఏ రికార్డులు ఉండవు. 2000 కోట్లు.
ఆ,
ఇప్పుడు దాకా పుష్ప ఎంత వచ్చింది?
50,000 కోట్లు అన్న.
ఆ, ఆ.
1750 కోట్లు వచ్చింది. 2000 కోట్లు పక్కాగా శంకర్ మార్క్ పడిపోయింది.
ramcharan
శంకర్ మళ్ళీ బ్యాక్ అయ్యాడు, చించి పడేస్తాడు, రికార్డులన్నీ తుడిచిపెట్టేస్తాడు. మళ్ళీ నెంబర్ 1 డైరెక్టర్ గా పిలుస్తాడు పక్క.
రామ్ చరణ్ కి నేషనల్ అవార్డు పక్కనా?
మన అసలు చిట్టుబాబుకే రావాలి, చిట్టిబాబు క్యారెక్టర్ రాలేదు.
ఆ, ఆ,
అది మనకొద్దు ఇంకా వేరే వాళ్ళ గురించి.
ఆ,
చిట్టిబాబు క్యారెక్టర్ రాలేదు కాబట్టి ఈసారి ఖచ్చితంగా gamechanger రావాలని కోరుకుంటున్నా. ఎక్సలెంట్ క్యారెక్టర్, ఆట క్యారెక్టర్ రావాలి నేషనల్ అవార్డు.
ఉమ్,
విజువల్స్ పరంగా ఎలా ఉంది సినిమా మొత్తం?
Visualization, BGM, background drop అన్ని కూడా అద్భుతం భయ్య.
ఆ.
నిజంగా చెప్తున్నా, ఒక్క మాటలో చెప్పడానికి లేదు. మొత్తం 2 క్యారెక్టర్లు, తండ్రి కొడుకుల క్యారెక్టర్లు అయితే అద్భుతంగా ఉన్నాయి, మామూలుగా లేదు.
రెండు క్యారెక్టర్ లుక్ ఎలా అనిపించింది? వాడు రెండు క్యారెక్టర్స్ పర్ఫెక్టా?
చాలా చాలా వేరియేషన్స్ అయితే బాగున్నాయి. నాకు అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ గా కూడా చాలా డీసెంట్ లుక్, ఇక్కడ చూస్తేనేమో అద్భుతమైన పొలిటికల్ లీడర్ లుక్ అదిరిపోయింది. దానికి తగ్గ క్యారెక్టర్లు ఎవరెవరికి పండిరా అంటే అంజలి గారి, కియారా అద్వానీ అయితే తండ్రి కొడుకుల పాత్రలకి హీరోయిన్లుగా పోషించారు. నెక్స్ట్ మన ఎస్జే సూర్య అయితే అదరగొట్టేస్తాడు నిజంగా. అతని డైలాగ్ ఇప్పటికీ నాకు బాగా ఇష్టం. టాయిలెట్ నన్ను అడుగుతాడేంటి సుధాయుడు, ఆ డైలాగ్ బాగా ఫేమస్ అయింది.
పోలీస్ క్యారెక్టర్ ఎలా ఉంది?
పోలీస్ క్యారెక్టర్ బాగుంది భయ్య. పోలీస్ క్యారెక్టర్ అసలు అద్భుతంగా ఉంది. ఆ ఫిట్ గా ఉన్నాడు మనిషి, ramcharan ఫిట్ గా సరిపోయింది.
ఆగు, ఆగు.
అది
యాపి ఆప ఆప.
మూడు క్యారెక్టర్లు ఏం చేయబోతున్నారు?
సునామీ సృష్టించబోతున్నారు, అర్థమైందా? ఏం చేయబోతున్నారు కాదు, ఈసారి రికార్డులన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతున్నారు. ఈసారి ఎవరి రికార్డు కూడా నిలబడడానికి భయపడేలా చేస్తున్నారు శంకర్ అండ్ ramcharan.
లేటుగా వచ్చి.